ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. సంచలన నిర్ణయం తీసుకున్న షర్మిల, షాక్లో సీఎం జగన్. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఫిబ్రవరి నుంచి ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బస్ యాత్ర చేయనున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుండి కడప జిల్లా ఇడుపులపాయ వరకు బస్ యాత్ర చేపట్టనున్నారు. పార్టీని బలోపేతం చేసే దిశగా ఆమె యాత్రను చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యాత్రలో వైసీపీ ప్రభుత్వం వైఫల్యాలను ఆమె ఎండగట్టినట్లుగా సమాచారం. ఈ యొక్క వైసీపీ వైఫల్యాలను బయటపెడుతూ తన యాత్రను కొనసాగిస్తూ జగన్పై విమర్శలు చేయడమే తన యొక్క వ్యూహమని తెలియజేస్తున్నట్లయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.